నమస్తే, welcome to Telugu popular TV. నేను ప్రియాంక. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ dasari vignan గారు. వారితో మాట్లాడదాం. హలో అండి.
నమస్తే.
సామాన్యంగా అయ్యప్ప మాలేసుకున్న భక్తులు చాలా నియమ నిబంధనలతోని నిష్టగా ఉంటారు. 41 రోజుల పాటు పూజలు చేసుకుంటూ ఎంత చిన్న ఆటంకం కూడా కలగకుండా మంచిగా ఉంటారు. ఒక ఊరిలో ఏదైనా ఎవరైనా చనిపోయినా కూడా ఒక శవం ఉందంటే వాళ్ళు వెళ్ళి గుడిలో ఉండడము, తర్వాత స్నానం చేయడము, ఇలాంటివన్నీ పాటిస్తారు. కానీ Ram Charan రీసెంట్గా అయ్యప్ప మాల వేసుకొని దర్గాకి వెళ్ళిండు అని ఒక వార్త వచ్చింది. దాని మీద చాలా వివాదం ఏర్పడుతుంది. దాని గురించి మీరేమంటారు?
మా బేసికల్లీ ఇప్పుడు వివాదాలు సృష్టించే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. కావాలని ఎవడైనా సృష్టిస్తే ఏమీ చేయలేం, కానీ కొంచెం తెలిసి తెలియక మాట్లాడే వాళ్ళకి కొంచెం జ్ఞానోదయం చేద్దాం. అంటే పాపం వాళ్ళు కూడా తెలియక కూడా చేసి ఉండొచ్చు కదా. ఎందుకంటే చాలామందికి అంత నాలెడ్జ్ ఉండదు. ఇప్పుడు మొదటిసారి మాల వేసే వాళ్ళకి ఏం తెలియదు, 2-3 సార్లు మాల వేసే వాళ్ళకి కూడా పెద్దగా తెలియకపోవచ్చు. ఎప్పుడైతే గురుస్వామిలు ఇలాంటి వాళ్ళు అవుతారో వాళ్ళకి కొన్ని బాగా తెలుసు. వాళ్ళు కన్యస్వాములు అంటారు కదా, వాళ్ళకి నేర్పిస్తారు కొంచెం మంచి చెడు అని.
అవును,
కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియని విషయాలు బోల్డ్ అన్నీ ఉంటాయి. ఇకపోతే విషయం ఏంటంటే, నియమ నిబంధనలతో 41 రోజుల పాటు వీళ్ళు చేసే దీక్ష ఏదైతే ఉంటుందో, అనుకోకుండా ఎప్పుడైనా ఎదురెళ్తే ఏదైనా శవం ఎదురుగా వచ్చింది అనుకోండి, మళ్ళీ వాళ్ళ పీఠం ఎక్కడైతే ఏర్పాటు చేశారో అక్కడికి వెళ్ళి మళ్ళీ తలంటు స్నానం చేసి మళ్ళీ కొత్తగా విభూతి ధరించి బయటికి రావాలి అనేది ఒక ఇది ఉంది వాళ్ళ దాంట్లో.
అవును.
ఇది తెలిసిన కొద్దిమంది, ఈ విషయం తెలిసిన కొద్దిమంది ఇప్పుడు Ram Charan తేజ Kadapa Dargah కి వెళ్ళడం అది ఆయన్ని వ్యతిరేకిస్తున్నారు. అక్కడ 80వ అదేదో ముషాయిరా జరిగింది, గజల్ ఈవెంట్. ఆ ఈవెంట్కి ఆయన్ని పిలిస్తే వెళ్ళాల్సి వచ్చింది.
ఓకే.
అండ్ నెక్స్ట్, మాలలో ఉండగా నువ్వు దర్గాకి ఎందుకు వెళ్తావు? దర్గా అంటే సమాధి కదా, శవం ఎదురొస్తేనే మనం వెళ్ళి ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం.
అవును.
అలాంటిది ఒక సమాధి దగ్గరికి నువ్వు వెళ్ళి రావడం ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి కొంతమంది తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఉండేవాళ్ళు మాట్లాడిన మాటలు. ఇప్పుడు శబరిమల వెళ్ళే ప్రతి ఒక్కరికి దారిలో ఎరుమేలిలో ఆగుతారు. అక్కడ వావర్ సమాధి ఉంటుంది.
ఓకే.
వావర్ అనే ఆయన ఒక బందిపోటు. ఆ శబరిమల వెళ్ళే మార్గంలో చాలామందిని దోచుకునేవాడు అప్పట్లో. ఒకసారి అయ్యప్ప స్వామి కూడా వెళ్తుంటే ఇతన్ని కూడా దోచుకోవాలనుకున్నాడు. అతడికి అయ్యప్ప స్వామి జ్ఞానబోధ చేసి, అదో పెద్ద కథలే, మనం క్లుప్తంగా చెప్పుకోలేం కానీ అలా గబగబగబ చెప్పుకుందాం. జ్ఞానోదయం చేసి అతనికి ఏం చెప్పాడు, ఒక వరం ఇచ్చి, ఇప్పుడు ఇక నుంచి నువ్వు నాకు స్నేహితుడివి, నువ్వు దొంగవి కాదు, నువ్వు నా స్నేహితుడివి కాబట్టి నేను అక్కడ ఉన్నాను కాబట్టి నా కోసం వచ్చే ప్రతి ఒక్కరూ నా స్నేహితుడైన నీ దగ్గర కూడా ఆగి నిన్ను కూడా ఒకసారి ఒక చూపు చూసి నా దగ్గరికి వస్తారు అని ఆయన చెప్పినట్టుగా పురాణాల్లో ఉంది.
ఓకే.
సో అండ్ ఇప్పటి వరకు కూడా అయ్యప్ప స్వామి భక్తులు సింహభాగం మోస్ట్లీ ఆ ఎరుమేలి దగ్గర ఆగి వెళ్ళే వాళ్ళే ఉన్నారు. వావరు సమాధిని దర్శించుకునే వెళ్తారు.
ఓకే.
మరి వావరు సమాధిని దర్శించినప్పుడు లేని ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా Kadapa Dargah ని సందర్శిస్తే ఎందుకు వచ్చింది అనేది కొంతమంది క్వశ్చన్స్. ఇంకొంతమంది వాదన దీంట్లో కూడా వాదించే వాళ్ళు ఉన్నారు. ఇరుముడి పూర్తయ్యి శబరిమల ప్రయాణం చేస్తాం మేము, ఇరుముడి పూర్తయింది కాబట్టి వావరు సమాధిని దర్శించుకునే వాళ్ళు ఉన్నారు. ఈయన ఇరుముడి పూర్తి కాకముందే వెళ్ళడం తప్పు అని ఇంకొంతమంది ఉన్నారు. ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నా ఒక ముస్లిం బాబా అయ్యప్ప స్వామికి స్నేహితుడు. సో అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు మనము దర్గాకి వెళ్ళడంలో తప్పు లేదు అనేది ఇంకొందరి వాదన. ఇప్పుడు మనం మనుషుల్లా మాట్లాడుకుందాం కాసేపు. ఇవాళ రేపు ఏంటి, కులదైవాలే ఉన్నాయి. కులదైవం మా కులానికో దేవుడు, మీ కులానికో దేవుడు, కులదైవమే కదా.
ఓకే. <chuckles> అవును. అవును.
సో ఇలాంటి టైంలో ఇప్పుడు Ram Charan కి మంచి జరగాలని మాలేసుకున్నాడు, అయ్యప్ప స్వామి ఆశీస్సులు నాకు కావాలి అని.
అవును.
ఈయనకి అల్లా ఆశీస్సులు ఉండకూడదా? ఉండొద్దా? జీసస్ ఆశీస్సులు ఉండకూడదా? ఎందుకు ఉండకూడదు? ఇప్పుడు మనకి అంటే నేను హిందువునై పుట్టాను కాబట్టి హిందూ దేవుళ్ళు మాత్రమే నన్ను ఆశీర్వదించాలి, వాళ్ళ ఆశీస్సులు మాత్రమే నాకు ఉండాలి, వేరే మతానికి చెందిన దేవుళ్ళ ఆశీస్సులు నాకు అక్కర్లేదని ఏ మనిషి అనుకుంటారు?
ఎవరు అనుకోరు.
మరి అలాంటప్పుడు ఇంకొకటి, బక్రీద్, రంజాన్ ముస్లిమ్స్ ఎంత చేసుకున్నా మొహర్రం మన తెలుగు వాళ్ళు చాలా బాగా గ్రాండ్గా చేసుకుంటారు.
అవును.
అండ్ మనం పక్క పక్క ఇళ్ళల్లో ఉన్నా కూడా వాళ్ళ పండుగలు ఉన్నప్పుడు మనకి ఏదో ఇవ్వడం, మన పండుగలు ఉన్నప్పుడు వాళ్ళకి ఏదో ఇవ్వడం తరచూ చేస్తూనే ఉంటాం. అందరూ బాగానే ఉన్నారు. అంతెందుకు మా చార్మినారే ఒక ముస్లింలకు చెందింది, ఎంత కాదనుకున్నా దానికి అతుక్కొని ఉంటుంది మన అమ్మవారు భాగ్యలక్ష్మి, పక్కన కూడా కదా అతుక్కొనే.
బోనాలు. అవును. అవును.
మరి గోల్కొండ రామదాస్ చరిత్ర పటి రాముడి రామలక్ష్మణులకు సంబంధించిన ఆనవాళ్ళు, ఆ టెంపుల్. నెక్స్ట్ ఇంకా మన అమ్మవారు.
గోల్కొండ అంటే అసలు ఫస్ట్ గుర్తొచ్చేది గోల్కొండ బోనాలే.
బోనాలు. ఫస్ట్ అక్కడ నుండే స్టార్ట్ చేస్తారు.
అవును, అక్కడ నుంచే స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
ఇన్ని నిన్ను ఉన్నాయి మసీదులకి ఆనుకొని అంటుకొని గుళ్ళు ఉన్నప్పుడు కూడా వీళ్ళకి ఏమి అభ్యంతరం లేదు.
హ్మ్.
కానీ అదేంటో మాలలో ఉన్నప్పుడు ఎలా వెళ్తావు నువ్వు అక్కడికని అడిగే వాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు. సరే మాలలో ఉన్నాడు, సరే నా ఫ్రెండ్ జోసఫ్ పెళ్ళి, నేను చర్చికి వెళ్ళకూడదా?
హ్మ్.
రూల్ ఏముంది మా?
అవును.
మనం నిష్టగా ఎంతవరకు దేవుడికి అంకితమై పూజ చేస్తున్నాము, ఎంతవరకు చక్కగా ఉన్నాం అనేది మాత్రమే చూడాలి. కానీ చుట్టుపక్కల వాతావరణం గురించి మనకు అనవసరం.
హ్మ్.
నువ్వు ఇరుముడిలో ఉన్నావు, ఎండకెలా వెళ్తావు? ఇరుముడిలో ఉన్నా అంటే నువ్వు అయ్యప్ప స్వామిని కదా ఆరాధించేది, సూర్యుడి కింద ఎలా తిరుగుతావు?
హ్మ్. <chuckles>
సూర్యభగవానుడు వేరే కదా, నువ్వు సూర్యభగవానుడు మాలేసుకోలే కదా, సూర్యభగవానుడు మాలేసుకొని బయటికి రా, అప్పుడు సూర్యుడి దగ్గర తేరు. అయ్యప్ప మాలేసుకొని సూర్యుడి దగ్గరికి ఎలా వస్తావు నువ్వు?
అనలేం. అవును.
ఏమైనా ఉందామా అసలు? మీనింగ్లెస్. అంటే ఎందుకు ఇంత చండాలమైన ఎగ్జాంపుల్ చెప్పాను అంటే మనుషుల మైండ్లు అలా తయారయ్యాయి అంతే, అంతమించి ఇంకేం లేదు.
అవును.
ఇక్కడ Ram Charan తేజ గారు ఎవరైనా సరే హూఎవర్, మనం ఒంటి మీద ఒక మాల వేసుకున్నామంటే మనం ఎంత నిష్టగా ఉన్నామో ఆ దేవుడికి అనేది కావాలి. కానీ సమాజానికి చూపించుకోవడానికి మనం ఏమేం చేయాలనే దాంట్లో ఎక్కడా రూల్ లేదు.
హ్మ్.
ఆ దేవుళ్ళకే లేని అబ్జెక్షన్ వీళ్ళకెందుకు మనుషులకి?
ఏ దేవుడు చెప్పడు. ఆహా! మీరు వాళ్ళ దగ్గరికెళ్ళకండి అని.
చెప్పడు. నువ్వు అయ్యప్ప మాల వేసుకున్నావు దర్గాకి ఎందుకు వచ్చి నువ్వు దర్గా మాల వేసుకుని నా దర్గాకి రా అని చెప్పాడా అక్కడ ఎవరు?
అవును. లేదు.
మరి లేదు కదా. ఎందుకు వీళ్ళకి చూసే వాళ్ళకి ఎందుకు ఇలాంటివన్నీ ఉంటాయి? నియమ నిబంధనల నిష్టలో రాస్తారు రేపు పురాణాల్లో, కానీ వాటికంటూ కూడా బోల్డన్ని మీనింగ్లు చాలా ఉంటాయి. ఏవి లేకుండా ఎవరు ఏవి రాయరు.
హ్మ్. హ్మ్.
శాస్త్రాలు కూడా అన్నీ మంచిగా చెప్తాయి, చెడు ఎప్పుడూ చెప్పడు. వేరే మతాల వాళ్ళని వెళ్ళి గొడవలు పడండి అనో, కొట్టండి అనో, తిట్టండి అనో ఏ శాస్త్రము చెప్పడు, ఏ దేవుడు చెప్పడు. ఇక్కడ మన వాళ్ళే అన్నీ అంటుపెట్టుకొని ఇట్లాంటివన్నీ పుట్టించుకొని ఏడుస్తూ ఉంటారు. అదే.